మంచినీళ్ళు మీకిస్తే ఆయనకేమొస్తుంది? మందు అమ్ముకుంటే దుడ్డుకి వంద వస్తుంది. అదన్నా మంచి మద్యం ఇస్తున్నాడా అంటే ఈ కల్తీ మద్యం తాగి ముప్పై ఏళ్ళ గుండెలు ఆగిపోతున్నాయి. ముప్పై ముప్పై ఐదేళ్లకే పక్షవాతాలు వస్తున్నాయి. లివర్ ఫంక్షనింగ్ పోతా ఉంది, కిడ్నీలు దొబ్బుతున్నాయి. అయినప్పటికీ కూడా చిక్కటి చిరునవ్వులు సంధిస్తున్నాడు ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి సావుకు పోయినా చిక్కటి చిరునవ్వులే, అన్నిటికీ ఒకటే. ఇది పరిస్థితి. ప్రజలు ఈ రాష్ట్రంలో అల్లాడిపోతా ఉంటే ఆయనకు పట్టదు. ఇక్కడేమో ఈ అన్నదమ్ములు రాహుకేతువులాగా ఈ నియోజకవర్గాన్ని పీడిస్తున్నారు. ఏదన్నా అడిగితే పోలీస్ స్టేషన్లో పెడతారు, అక్రమ కేసులు పెడతారు, లాఠీలతో కొట్టిస్తారు. అంటే నాలుగు సార్లు ఓట్లేసి అవి గెలిపిస్తే ప్రజలని ఏ విధంగా చూస్తున్నాడో మీ అందరూ కూడా గమనించాలి. ఈరోజు ఒక ఆయనకి రావచ్చు, రేపు ఇంకొకళ్ళకి వస్తుంది. ఆయన దోపిడీని ప్రశ్నించకూడదు. ఒక ట్రక్కు గ్రావెల్ మన ఇంటి పూడికి తెచ్చుకోవాలంటే ఆయన అనుమతి కావాలి, లేకపోతే ట్రాక్టర్లను తీసుకుపోయి స్టేషన్లో పెట్టిస్తారు. నిదానంపాటి అమ్మవారి దగ్గర కొబ్బరికాయ అరవై రూపాయలు అమ్ముతారు. మీ ఊర్లో కొబ్బరికాయ ఎంతో మీరు చెప్పాలా? మరి ఈ నుంచి నిదానంపాడు పోయేటట్టు అరవైకి పెరిగిపోయింది. ఈ ముప్పై ఎవరు దొబ్బుతున్నారు? అక్కడ నిదానంపాటి అమ్మవారికి ఎవరన్నా తోరణాలు కడతారు, లేకపోతే నిమ్మకాయలు దండలేస్తారు. ఆ దేవాలయం ముందు మందు బాటిల్ ఎలాడదీస్తా ఉన్నాడు తోరణాల్లాగా. చివరికి మీరు ఇచ్చిన బొచ్చు కూడా అమ్ముకుంటున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. తాగటానికి పక్కన కృష్ణానది నీళ్లుంటే నీళ్లు లేని దుస్థితి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వతంగా ఈ గ్రామానికి నీటి సమస్యని పరిష్కరిస్తాము. ఇంటింటికి, నేను చెప్తున్నాను బజారు కాదు, ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. అట్లాగే ప్రతి అవ్వ తాతకి నాలుగు వేల పెన్షను మొట్టమొదటి నెల జూలై నెలలో మాకు మాత్రం ఏడు వేల పెన్షన్ ఇవ్వబోతున్నారు అవ్వ తాతలకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాము. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పదిహేను వందలు ఇస్తాము. ఎంతమంది బిడ్డలున్న అందరినీ చదివించుకోవడానికి ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా అందరి బిడ్డలకి పదిహేను వేల చొప్పున ఇస్తాము. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రైతులకు ఏటా ఇరవై వేలు.
మరి నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, మూడు వేల నిరుద్యోగ భృతి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈ అరాచక ప్రభుత్వంలో నలిగిపోయిన కుటుంబాల్ని ఆదుకోవటం కోసం తీసుకొస్తున్న పథకాలను తెలియజేస్తూ ఇరవై సంవత్సరాల్లో నాలుగు సార్లు అతను ఎమ్మెల్యేగా చేయని అభివృద్ధి ఈ గ్రామంలో మేము శ్రీకృష్ణదేవరాయలు గారు చేసి చూపుతామని మీ అందరికీ తెలియజేస్తూ.